మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా మనకి ఇలా అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇది ఫౌంటైన్. ప్యూరిటీ వచ్చేసరికి కూడా 92.5 ప్యూరిటీ వస్తుంది. శివునికి చాలా ఇష్టమైన మారేడు దళాలు. ఇది వచ్చేసరికి 3D antique లో వస్తుంది. శివుడు చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ సింహాసనం వచ్చేసరికి కూడా మనకి 50 గ్రామ్స్ వస్తుంది. ఇంకా 1200 గ్రామ్, 1300 గ్రామ్స్ వస్తుంది. ఈ ఓవెల్ సింహాసనం వచ్చేసరికి 1300 గ్రామ్స్ వస్తుంది. రాధాకృష్ణ ఐడల్స్ అనేది ఎలా వచ్చిందో కంప్లీట్ గా మనకి బ్యాక్ సైడ్ వచ్చింది. బ్యాక్ సైడ్ మన కట్ వర్క్ తో వస్తుంది. ఇది వచ్చేసరికి కూడా మనకి రెక్టాంగిల్ షేప్ లో వస్తుంది. కింద వచ్చేసరికి కూడా అష్టలక్ష్మి వస్తుంది. కంప్లీట్ గా మనకి రోజు మీద ఫ్రేమ్ వస్తుంది. 999 silver తో వస్తుంది. దీని సైజ్ వచ్చేసరికి కూడా మనకి 9 బై 11 వస్తుంది. దీని గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే కనుక పూర్తి డీటెయిల్ అని అందుతుంది. దీంట్లోనే మనకి silver అండ్ గోల్డ్ పాలిష్ లో కూడా సత్యనారాయణ స్వామి వస్తుంది. కింద వచ్చేసరికి మనకి బెల్స్ వస్తాయి. ఫోర్ సైడ్స్ కూడా మనకి బెల్స్ వస్తాయి. మనకి కస్టమర్ అలా డిజైన్ చేసుకున్నారు. కంప్లీట్ గా మనకి స్టోరేజ్ చేసుకోవచ్చు. తులసి మట్టం ఇది కూడా మనకి కస్టమర్ ఆర్డర్ని బట్టి ఇది డిజైన్ చేస్తాం. పాలవెల్లి ఇది యాంటిక్ ప్యూరిటీ వచ్చేసరికి మనకి 92.5 ప్యూరిటీ అనేది వస్తుంది. రోజు మీద స్టాండ్ ఇది.